పోతారు వాళ్ళు, దండలు వేసేకి వచ్చినారు. వాళ్ళనే.
మీరు రాండి, కొంచెం వెనక్కి రావాలి మీరు, కొద్దిగా వెనక వెనక్కి జరగ.
అనంతపురం పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారికి సునామ చక్రి మాత ఆలయ కమిటీ తరఫున స్వాగతం, సుస్వాగతం.
వీడియో తీస్తున్నాడా? అడ్డే ఉండు, అడ్డే ఉండు, అడ్డే ఉండు.
जय बोलो सुनामा के माता के, मलकमा के माता के, शक्ति स्वरूपिणी के, लोकदेवी मंजू माता के जय। बोलो सुनामा के माता के, मलकमा के माता के, लोकदेवी मंजू माता के जय। बोलो मलकमा माता के।
కొద్దిగట్లే. స్వస్తి శ్రీం స్వస్తి శ్రీం క్రోధి నామ సంవత్సరం.
అమ్మా కామా జమైకాంగా.
ఏం లేదు, అయిపోయింది.
పట్ల కానీ శారదా మాత్రం కళ్యాణ మాత్రం అన్నీ అయినాయి. మనకి డైనింగ్ హాల్ కాల రూమ్ కాల సార్, మీరే సహాయం చేయాలి మీరు.
సార్ అట్లా. స్వస్తి శ్రీం క్రోధి నామ సంవత్సరం.
కుంకుమ కుంకుమ మన అన్నకి.
స్వస్తి శ్రీం క్రోధి నామ సంవత్సరం అశ్విజ మాసం సోమవారస్యం కృష్ణదేవతాభ్యం సునామ చక్రీమత దేవతాభ్యం సునామ మల్కమ్మ చక్రీమత
वो माँ सबको जरा पीछे किया होकना, जरा पीछे पीछे किस लोग ना अब जरा।
ఉప్పు అబ్ జర్రా.
దేవతాభ్యం.
పెట్టాను సార్ కాయ.
కూలి స్వామి మీరు మీరు చెప్పండి.
మీరు జరిగితే
మాతాకి జై.
దొబ్బుతావు పోయి నువ్వు.
జై శ్రీరామ జగ్ని మాతాకి, శ్రీ మల్కమా
మళ్ళీ వెనక్కి వస్తే
మల్కమ్మ జగ్ని మాతా కే, శక్తి స్వరూపిణి కే, లోకదేవి మంజు మాతా కే, మల్కమ్మ జగ్ని మాతా కే, సునామ జగ్ని మాతా కే.
జగ్ని మాతాకి, శక్తి జై.
కొట్టిన ఐదు టెంకాయలు కొట్టాలి.
కొంచెం ఉండు, కొంచెం ఉండు, కాయలన్నీ టెంకాయలన్నీ
టెంకాయలు కొట్టాక
మామా మామా బ్రహ్మ మామ బ్రహ్మ మామ కొద్దిగా ఆగు, కొద్దిగా ఆగు.
లేదు, పక్కన తిరిగి పక్కన తిరిగి ఏం కాదులే,
నీళ్ళు పడితే మళ్ళీ ఆరుతుంది.
ఏం కాదులే, కొత్త కొట్టుకుంటాలే. స్వస్తి శ్రీం క్రోధి నామ సంవత్సరం స్వస్తి శ్రీ క్రోధి నామ సంవత్సరం అశ్విజమాసం సోమవారస్యం ఇష్టదేవతాభ్యుహం సునామ జగ్నిమత దేవతాభ్యుహం మల్కమ్మ జగ్నిమత దేవతాభ్యుహం శ్రీదేవి భూదేవి దేవతాభ్యుహం.
నువ్వు పోమ్మా, నువ్వు పో, ముందుకు పో.
మాత
జై బోలో సునామ జగని మాతా కే జై, బోలో సునామ జగని మాతా కే జై, బోలో సునామ జగని మాతా కే జై, బోలో మల్కుమా జగని మాతా కే జై, బోలో మల్కుమా జగని మాతా కే.
ఐదు మంది
ఐదు మంది వేస్తారులే, వేస్తారు వేస్తారు.
ఐదు మంది.
శ్రీకాంత్ అన్న, శ్రీకాంత్ అన్న, శ్రీకాంత్ వచ్చలే. శ్రీకాంత్ అన్న, నువ్వు చౌదరి వెనకాల చౌదరి రా చౌదరి.
అన్నగారు మరి మన పిలుపును అందుకొని మన నారాయణ గారు, గుత్తి మండల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గారు, వీళ్ళందరితో పాటు చౌదరి గారు, నారాయణ స్వామి గారు తదితర నాయకులందరూ, పెద్దలు, కుల బంధువులందరినీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం ఒక పది నిమిషాలు పెద్దలంతా నాలుగు మాటలు మాట్లాడతారు మన గురించి, మన దేవాలయం.
ఈరోజు మా సునామీ జానకి మాత జగని మాత టెంపుల్కి వచ్చేసిన మనకి మొట్టమొదటిగా మన గుత్తి మండలం గుత్తి మున్సిపాలిటీకి మన ప్రియతమ నాయకుడు అనంతపురం ఎంపీ మన అంబికా లక్ష్మీనారాయణ గారికి, అదేవిధంగా మన పార్లమెంట్ అధ్యక్షుడు మన మా అన్న వెంకట శివన్న గారికి, ఇక్కడ మా సోదరి సోదరిమణులకు ప్రతి ఒక్కరికి ఈరోజు మా గుత్తి మండలం తరపున ఎంపీ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నానన్న.
అన్నా, ఈరోజు మీరు ఇప్పుడే చెప్పినారు, పది పది సంవత్సరాల కిందటే ఈ టెంపుల్ కి ఆహ్వానించారని. అయినా ఈ రోజు ఒక ఎంపీగా రావడం అనేది మా గర్వం అని చెప్పి ఈ రోజు మీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నామన్నా. అది కూడా ఈ రోజు ఒక మంచి కార్యక్రమానికి ఈ రోజు భూమి పూజ చేసేకొచ్చినందుకు, ఈ రోజుతో మంచి కార్యక్రమంలో మొదలుపెట్టిన మన అన్న ఎంపీ గారికి ఈ రోజు అదే కాకుండా కొన్ని మా గుత్తి మండలం నుంచి కూడా ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి అన్న. అభివృద్ధి కార్యక్రమం వాటర్ సమస్య పైన అవన్నీ ఉండవన్న. మీ ద్వారా పక్కనే అధ్యక్షుడు ఉన్నారు, మన అనంతపురం పార్లమెంట్ అధ్యక్షుడుగా ఉన్నాడు కాబట్టి మా గుత్తిలో కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మీ దృష్టికి తీసుకొని వస్తానన్న కొద్ది రోజుల్లోనే. ఎందుకంటే ఇప్పుడు అన్ని అన్ని వెరిఫికేషన్ చేస్తున్నామన్నా. చేసిన తర్వాత మీ సహాయ సహకారాలు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని మా కోరికన్నా. జయరామ్ అన్న కూడా చెప్పడం జరిగింది, అంబికా అన్ననే గట్టిగా పట్టుకో, నువ్వు నీ గుత్తి సమస్యలు తీరుతావని చెప్పినాడు. ఏమి సమస్యలు ఏమున్నా మాకి నీటి సమస్య ఒకటి ఎక్కువ ఉందన్న. ఆ నీటి సమస్యకు ఒకటి మీరు మాకు ఒకటి బాగా ఒక ప్రత్యేకంగా చూడండి అన్న. ఇప్పుడు ఏడు నియోజకవర్గాలన్నా మా గుత్తి గుంతకల్ నియోజకవర్గంలో గుత్తి మున్సిపాలిటీ ఒకటి ప్రత్యేకంగా చూడాలని చెప్పి ఈ రోజు మన జగన్మాత గుడిలో నుంచి ఈ రోజు అన్నని కోరుకుంటూ అన్న ఎప్పుడు ఎల్లకాలం ఇలే ఉండాలని చెప్పి ఆమె తల్లి ఆశీర్వదించాలని ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
గుత్తి మండలం అభివృద్ధి చెందిందంటే సునామ జకిని మల్కుమ జకిని మాత అమ్మవారి ఆలయం కూడా ఈ గుత్తి మండలంలో అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాము. తర్వాత ఈ కార్యక్రమం ఉద్దేశించి మన పార్లమెంట్ అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి శ్రీ సునామీ జగినీమాత టెంపుల్ కు మన ఎంపీ గారు అంబికా లక్ష్మణ్ అన్న గారు, అదేవిధంగా గుమ్మనూరు నారాయణ గారు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు, ఇక్కడ ఆర్యకటిక సోదరులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ గుడికి గతంలో కూడా టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఫండ్ ఇచ్చినట్లుగా తెలుస్తా ఉంది. ఇప్పుడు కూడా మన అన్న ముందుకొచ్చి అంబికా అన్న ఎవరు గుర్తించకోకుండా కూడా నేనున్నాననే సైతంతో మీకు మాట ఇవ్వడం జరుగుతుందంటే ఒక్కసారి తెలుగుదేశం పార్టీ ఎలాంటిదో ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా మన ఎంపీ గారు కూడా గుర్తింపు రావాలి, అందరూ సమానంగా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఆయన కూడా ఈ సహాయ సహకారాలు అందించడం జరిగిందంటే మనందరి తరపున ఆయనకు ఒకసారి తప్పట్లు కొట్టి స్వాగతించాలి. నారాయణ గారు అడిగారు వాటర్ గురించి. ఖచ్చితంగా మన ఎంపీగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచే అడిగాము, అన్న ఉన్న నియోజకవర్గాల్లో అనంతపురం పార్లమెంటులో ఒక గుంతకల్ నియోజకవర్గానికి గుత్తి పట్టణానికి సోర్సెస్, వాటర్ సోర్సెస్ లేదు. గతంలో ఉన్న స్కీమ్ ఉంది, దాన్ని బహుశా అది సెంట్రల్ స్కీమే, రాష్ట్రం కూడా కొంచెం పెట్టుబడి పెట్టి చేసే విధంగా ఉంది. అది ఆయన త్వరగా మనందరికీ కష్టాలను చూసి త్వరగా నెరవేర్చాలని మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు దేవి నవరాత్రి ఉత్సవం సందర్భంగా అత్యంత భక్తితో కొలిచేటువంటి దస సమయంలో మాత సునామ జగన్మీయ మాతని ఈరోజు సందర్శించుకోవడం, వారి ఆశీస్సులు మేమంతా పొందడం అనేది నా పూర్వజన్మ అదృష్టంగా భావిస్తూ, ఎన్నో సంవత్సరాలుగా ఈ ఆలయం సందర్శించాలని చెప్పి అనుకుంటూ ఉన్నాను. ఈ విధంగా ఒక ఎంపీ స్థానంలో రావాలని చెప్పేసి ఒక దేవి అనుగ్రహం ఉందనుకుంటాను నేను. అందువల్లనే నాకు ఇంత కాలం తర్వాత ఈరోజు అవకాశం వచ్చింది. మీరందరూ కూడా ఈ దేవి అనుగ్రహాన్ని పొందాలని, ఈ దసరా మహోత్సవంలో అమ్మవారి యొక్క ఆశీస్సులు మన ప్రాంతానికి అంతా మెండుగా ఉండాలని, మీరు చేపట్టబోయేటువంటి ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం కావాలని, ఈ ప్రాంతంలో సమృద్ధిగా వర్షాలు పండి వర్షాలు వచ్చి పంటలు పండి ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషంతో ఉండాలని చెప్పేసి ఆ మాతగారిని నేను కోరుకుంటున్న ఈ సందర్భంగా మీరందరూ కూడా, అంటే నాకు దాదాపుగా అనంతపూరు, హిందూపూర్, ధర్మవరము ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్యకటిక వారితో బాగా నాకు ఈ సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే చాలామంది మిత్రులు నన్ను ఒక వెల్విషర్గా భావిస్తూ నాతో కలిసి ప్రయాణం చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎన్నోసార్లుగా మా కులానికి కొంచెం ప్రాధాన్యత లేదు, ఏదో రకంగా ప్రాధాన్యత ఇచ్చి మాకందరికి కూడా మిగతా కులాలతో పాటు ఈ సమాజంలో ఒక గౌరవాన్ని, మంచి అభివృద్ధిని సాధించే దిశగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రతిసారి నేను కలిసి చెప్తా ఉంటాను. సో అందులో భాగంగా మన రాష్ట్రంలోనే ఎక్కడ లేనటువంటి దేవస్థానం ఇక్కడ నిర్మించుకోవడం మీ అందరి కృషికి ఒక నిదర్శనం ఇది. ఇలాంటి దేవస్థానం ప్రాణంలో మళ్ళీ ఇక్కడ మనము భోజన వసతి చేసుకోవడానికి ఒక నిర్మాణాన్ని ఈరోజు భూమి పూజ చేసే కార్యక్రమంలో నన్ను ముఖ్య అతిథిగా పిలిపించుకోవడం అనేది నా అదృష్టంగా భావిస్తూ, తప్పకుండా మీరు చేపట్టబోయే ఈ కార్యక్రమానికి ఇదివరకే చెప్పాను, మీరు వచ్చినప్పుడు ఎంపీ ల్యాండ్స్ తప్పకుండా నేను పది లక్షల రూపాయలు నేను మీకు ఇవ్వగలుగుతానని చెప్పి చెప్పడం జరిగింది. అది మన జయరామన్న గారు కూడా మాట్లాడిన తర్వాత వారు కూడా అన్న మంచిది మనం ఇవ్వాలా దేవ దేవస్థానం అని చెప్పేసి వారు చెప్పిన తర్వాత మీ యాక్చువల్గా ఈరోజు ఇద్దరు కలిసి అనౌన్స్ చేద్దాం అనుకున్నాము. కాకపోతే మన నారాయణ గారు ఉన్నారు కాబట్టి నారాయణ గారి సమక్షంలోనే చెప్తున్నాను. జయరామన్న గారి సారథ్యంలో మేము తప్పకుండా, మా అధ్యక్షుడు ఉన్నారు వెంకట శివుడు యాదవ్ గారు కూడా, సో మేమందరూ కూడా ఇక్కడ ఈరోజు ఈ సమావేశంకి వచ్చాం కాబట్టి అమ్మవారి ఆశీస్సులు పొందడము అదృష్టంగా భావిస్తూ మీ పది లక్షల రూపాయలు ఎంపీ ల్యాడ్స్ ఇచ్చి మీ నిర్మాణానికి ఇచ్చేదానికి తప్పకుండా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క గుత్తితో పాటు మిగతా ప్రాంతాల వాళ్ళు, ఆర్యకట్టకి సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది నాకు కలిసినప్పుడు ఎస్కే యూనివర్సిటీలో ఒక పోస్ట్ ఉంది మనకి, V C post, vice chancellor post. మీకు తెలుసో తెలియదు కానీ ఒక ప్రొఫెసరు ఇద్దరు, ఒక ఇద్దరు ప్రొఫెసర్లు భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు, మీ కులానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళని ఒకసారి నాకు వచ్చి కలిస్తే మీరు ఎందుకు మీ కులస్తులతో కలిసి సమావేశం పెట్టుకొని ఒక రిప్రజెంటేషన్ తీసుకురండి, మనం లోకేష్ గారిని కలుగుతామని చెప్పేసి మొన్ననే చెప్పడం జరిగింది. సో అంతా కలిసికట్టుగా ఎప్పుడు రాలే అవకాశం, ఎందుకంటే మీ కులస్తులలో ఒక ఉన్నతమైన స్థానాన్ని పిహెచ్డీలు దాదాపు నాలుగు పిహెచ్డీలు చేసి ఒక ప్రొఫెసర్గా కొన్ని నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వారిని ఒక మీరు కూడా గుర్తింపు చేసుకుని ప్రపోజ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను భావించి వారికి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ సమాజంలో ఈ సమాజంలో మీకు కూడా మంచి గుర్తింపు వస్తే తద్వారా వారిని చూసుకొని కొంతమంది ఇన్స్పిరేషన్గా మనం కూడా ప్రొఫెసర్గా వెళ్ళాలి, వీసీకి వెళ్ళాలి, చదువుకోవాలనేటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టుకోవడానికి వారు మార్గదర్శకంగా ఉంటారని చెప్పేసి భావించి వారికి కులం తరఫున ప్రపోజ్ చేయమని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మీ అందరికీ కూడా బీసీ కార్పొరేషన్లో కావచ్చు, ఇతర రాజకీయ పదవుల్లో కావచ్చు ప్రాధాన్యత ఇవ్వమని చెప్పేసి చాలామంది నాతో కలవడము, మాట్లాడడం జరిగింది. తప్పకుండా పార్టీ దృష్టికి తీసుకెళ్లి మనందరికీ ముందు నుంచి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు బీసీల ప్రాధాన్యత ఎక్కువ ఇస్తూ, బీసీలకు అవకాశం ఎక్కువ కల్పిస్తూ, బీసీలని ఆర్థికంగా చేయూతనిస్తూ ముందుకు తీసుకెళ్లేటువంటి ఒక లక్ష్యంగా ఉన్నటువంటి పార్టీ కాబట్టి మీ అందరికీ కూడా మంచి అవకాశాలు వచ్చేలాగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినటువంటి దేవస్థాన కమిటీ వారికి, ప్రధానమైనటువంటి అర్చకులకు, ధర్మకర్తలకు, అదేవిధంగా మిగతా సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. Thank you. జై హింద్.
తెలుస్తున్నాం సార్. మన ఆర్యకటిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు చంద్రశేఖర్ గారు సార్, ఈయన గుడిగా గుడివాడ వాస్తవ్యులు, ఆయన రాష్ట్ర ఉపాధ్యక్షులు. వాళ్ళు విజయవాడ నుంచి వచ్చారు కాబట్టి బెంగళూరు నుంచి కూడా మంజునాథరావు, ఉత్తమ్ లాలు తదితర అన్నగారైనటువంటి నాయక్ గారికి విన్నపం ఏమంటే, త్వరలో కార్పొరేషన్ చైర్మన్ డైరెక్టర్ పదవులు వస్తుంది. మీ ఆధ్వర్యంలో పార్టీలో గుంతకల్ నుంచి ఆయన ఆయన పేర్లు చెప్తాను, ఒకరు గుంతకల్ నుంచి అశోక్ వీళ్ళు ఉన్నారు. అనంతపురం జిల్లా నుంచి మీకు బాగా పరిచయము మన బాబ్జీరావు గారు ఉన్నారు. వారందరికీ వారిద్దరికి కొంచెమైనా సముచిత ప్రాధాన్యత ఇస్తూ ఇంకా చాలా మంది ఉన్నారు ఇవ్వాలని కోరుకుంటూ మిమ్మల్ని విన్నవిస్తున్నాం. హిందూపురం నుంచి కూడా మీకు తెలిసి, హిందూపురం అంటే మీకు చెప్పాల్సిన అవసరమే లేదు. నేను స్వతహాగా కర్నూలు జిల్లా ఆలూరు అన్న మాది, ఎస్కే యూనివర్సిటీలో నేను సూపరింటెండెంట్ని, మా కమ్యూనిటీలో ఉన్నాను. కాబట్టి మీరు ఒక వైస్ ఛాన్సలర్ పదవికి మా కమ్యూనిటీ వాళ్ళను గుర్తిస్తున్నారంటే ఖచ్చితంగా మా కమ్యూనిటీ చిరస్థాయిగా శాశ్వతము మీ వెంటనే రాజకీయాల్లో ఉంటుందని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం సార్. ధన్యవాదాలు సార్.
సార్ మీరు చేయండి సార్.
గౌరవ పార్లమెంట్ సభ్యులు గారికి ఒక వినతి పత్రం ఇస్తున్నాము మన సునామ జగన్మాత ఆలయ కమిటీ తరఫున. అలాగే మన శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారికి కూడా ఆయన ప్రతినిధిగా ఉండేటటువంటి నారాయణ గారికి అందిస్తున్నాము. ధన్యవాదాలు సార్. స్వీకరించి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
రెడీ. బాబు ఏ చిన్న.
Hi friends hi friends H V S nine channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ మిత్రులారా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. ఎస్విహెచ్ నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.